హాయ్ ఫ్రెండ్స్, పల్లీలు అంటే ఇష్టమేనా? పల్లీలు ఇష్టం లేకుండా ఎవరుంటారండి? మరి ఈ పల్లీలు కొందరు వేయించుకొని తింటారు, మరి కొందరు ఉడకపెట్టుకుని తింటారు. వీటిలో ఏది బెస్ట్? రండి ఇప్పుడు తెలుసుకుందాం. ఎక్కువ శాతం మంది వేయించిన పల్లీలను ఎక్కువగా తింటారు. ఇవి టేస్టీగా కరకరలాడుతూ ఉండటంతో చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీటిలో ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ వేయించిన పల్లీలను మితంగా తీసుకుంటే మన రక్తంలో ఉండే కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా తగ్గే అవకాశం కూడా ఉంటుంది. కరకరలాడుతున్నాయి కదా అని లాగించేస్తే మాత్రం అసలుకే ఎసరు వస్తుంది. ఇక వేయించడం వల్ల ఇందులోని కొన్ని పోషకాలు నష్టపోయే ప్రమాదం కూడా ఉంది. వేయించడానికి కొంతమంది నూనెను వినియోగిస్తారు. దీనివల్ల మరికొన్ని కొవ్వు పదార్థాలు చేరే ప్రమాదం కూడా ఉంది. ఉడకబెట్టిన పల్లీల విషయానికి వస్తే ఇందులో ప్రోటీన్లతో పాటు పోషకాలు కూడా దాదాపు పూర్తి స్థాయిలో లభిస్తాయి. ముఖ్యంగా బరువు తగ్గాలి అనుకునేవారు వీటిని స్నాక్స్ లాగా తీసుకోవచ్చు. ఇవి తింటే కడుపు నిండుగా ఉన్నట్టు అనిపించి ఎక్కువసేపు ఆకలి లేకుండా ఉంటుంది. అలానే బరువు తగ్గడంలో కూడా బాగా హెల్ప్ చేస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.